ఉప ఎన్నికలకు వైసీపీ రెడీ అవుతోందా? ఎమ్మెల్యేలపై వేటు కోసం ఎదురుచూస్తోందా? ఏదో ఒక రాజకీయం చేయొచ్చనే వ్యూహమా? అనర్హత వేయండని బొత్స వ్యాఖ్యలు. ప్రతిపక్ష పాత్రలో వైసీపీ విఫలమైందని అర్థమైపోయింది. ఆ పాత్రలోకి బీసీవై పార్టీ వచ్చేసింది. నక్కపల్లి బల్క్ డ్రగ్ పార్క్ విషయంలో గాని, ఉప్పాడలో మత్స్యకారుల సమస్యపై గాని, కరేడులో భూసేకరణకు వ్యతిరేకంగా గాని, ఇప్పుడు తుఫాన్ బాధితులకు అండగా ఉండటం గాని ప్రతి ప్రజాపౌరులు ముందుంటోంది భారత చైతన్య యువజన పార్టీ. క్షణం తీరిక లేకుండా వరుస జిల్లాల పర్యటన చేస్తూ వస్తున్నారు బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్. నిత్యం ప్రజల మధ్య ఉంటూ భరోసా ఇస్తున్నారు. సో ప్రజల తరపున పోరాటం చేయడానికి చాలా సమస్యలు ఉన్నాయి. కానీ వైసీపీకి మాత్రం పోరాటం చేయాలనే ఆలోచనే లేదు. వైఎస్ జగన్కు ప్రజల మధ్య ఉండటమే ఇష్టం లేదు. బట్ ఏదో ఒక రాజకీయం కావాలిగా. అది ఉప ఎన్నికలైతే చేతి నిండా పని. ఓ ఆరు నెలల పాటు మరే ప్రజా సమస్యపై పోరాటం చేయక్కర్లేదనేది ఆ పార్టీ ఆలోచనగా ఉంది.